హలో అందరికీ. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి పికిల్ అయితే చేశానండి. చూస్తుంటే నాకే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. ఆబ్వియస్లీ చూస్తున్న వాళ్ళకి కూడా అలానే ఉంటుంది. మీకోసం ఎస్పెషల్లీ మీకోసం అయితే నేనైతే ఈ పికిల్ అయితే చేశానండి. అదేంటక్క మా కోసం అని చెప్పి మాకు పంపించకుండా నువ్వు ఒక్కదానివే తినేస్తున్నావు అని కామెంట్ చేస్తారేమో. అమ్మ బాబోయ్, నిజంగా చెప్పాలంటే మీ అందరికీ పంపించేంత మనీ నా దగ్గర లేవు. బట్ నేను చేస్తున్న ఈ యొక్క వీడియోని మీరు అందరూ చూస్తారు కదా. నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరి కోసం ఈ పికిల్ అయితే చేశానండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే హాఫ్ కేజీ రొయ్యలను తీసుకొని వాటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని పసుపు సాల్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు అయితే మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. వీడియో అయితే లెంతీగా ఉంది, సో అందుకని చెప్పి part-1 part-2 అని చెప్పి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. part-1లో అయితే ఈ పౌడర్ని మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేశాను. part-2లో అయితే నెక్స్ట్ టైం ఇంకా ఏం చెయ్యాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తానండి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి.